నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మీ సందేహం మా సందేశం అనే అంశంలో కాలర్స్ అందరూ కూడా వాళ్ళ సమస్యలతో లేదంటే వాళ్ళకున్న సందేహాలతో ఫోన్ చేస్తూ ఉంటారు.
అయ్యా, అవునమ్మా.
మరి ఈ రోజు కాలర్ ఎవరు, అలాగే ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, వారి సమస్య ఏంటో కూడా తెలుసుకుందాం.
అలాగేనమ్మా.
హలో.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
మా పేరు కావ్యానండి.
కావ్య గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
చిలకలూరిపేట అండి.
డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
సరేనండి.
నమస్కారం కావ్య గారు.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా. అయ్యా.
నాకు నార్మల్ డెలివరీ అయ్యి టూ మంత్స్ అయింది. చేతులు నొప్పులు, కాళ్ళు నొప్పులు, నడుము నొప్పి ఎక్కువగా వస్తుంది. పొట్ట కూడా ఎక్కువగా పెరిగింది. కొంచెం సేపు పాపను ఎత్తుకున్నా కూడా చేతులు నొప్పులుగా ఉంటున్నాయి. రెండు నిమిషాలు ఒకవైపు తిరిగి పనుకున్నా కూడా మెడ నొప్పి వస్తుంది. దీనికి సొల్యూషన్ చెప్పండి అండి.
ఇది మొదటి డెలివరీ కదమ్మా?
అవునండి.
ఏం పని చేస్తుంటారమ్మా మీరు?
ఎప్పుడన్నా పొలంకి వెళ్తాను అంతేనండి, ఇంట్లోనే ఉంటాను.
ఆహాహా. మామూలుగానమ్మా పొట్ట తగ్గాలన్నప్పుడు ఆహారంలో మార్పు అమ్మ. మీరు కొంచెం రాత్రిపూట ఎనిమిది తొమ్మిదింటికి తినకండి. అది తినేది ఏదన్నా ఐదున్నర ఆరింటికల్లా తినేస్తే కొంచెం పొట్ట తగ్గటానికి అవకాశం ఎక్కువ ఉంటుందమ్మా. ఎటు మీరు తర్వాత కష్టపడతారు కాబట్టి ఇంకా తగ్గుతుంది. కానీ ఈలోపు కొంచెం ఆ లోపలికి వెళ్ళటం కోసం, ఆ సాగిందంతా బిగవటం కోసం రాత్రికి రెస్ట్ ఇచ్చినప్పుడు ఆ కండరాలు బిగుస్తాయమ్మా, కొంచెం బాగా మంచిది. అందుకని అన్నిటికంటే అది న్యాచురల్ డెలివరీ అయింది కాబట్టి ఇప్పుడు రెండు నెలలు అయ్యాక ఆసనాలు చేసుకున్న ఇబ్బంది లేదమ్మా. మనం పొట్ట తగ్గటానికి చూపిస్తాను చూసారా, కొద్దిగా ఉత్తాన పాదాసన, నౌకాసన రెండు ఆసనాలు. ఈ రెండు ఆసనాలు ఉదయం రెండు మూడు సార్లు, సాయంకాలం రెండు మూడు సార్లు చేసుకుంటూ మీరు పొట్ట కింద పొట్ట పై పొట్ట మమ్మీ టమ్మీ అని కూడా మనం ఎపిసోడ్లో చెప్తుంటాం కాస్త ఇట్లాంటివి. అలాంటివి కొద్దిగా కొన్ని వ్యాయామాలు ఒక నాలుగైదు అన్న కొద్దిగా రోజు చేసుకోండి, మళ్ళీ పొట్ట సాధారణ స్థితికి వెళ్ళిపోతుందమ్మా. ఇవి ఎప్పుడు చేయాలి? ఇప్పుడు నేను చెప్పిన విషయం ఎప్పుడు చేయాలంటే మీరు ఒక నెల రోజుల తర్వాత చేయాలి. ఎందుకు? మీకు నడు నొప్పి మెడ నొప్పి ఉంది కాబట్టి. అంటే మళ్ళీ కలవదు కాబట్టి నేను ముందే చెప్పాను. డెలివరీ అయ్యాక పొట్ట విషయం ఫస్ట్ ఆలోచిస్తారు కాబట్టి అని ఇది ఫస్ట్ చేయకుండా విన్నారంతే. మీరు ఒక ఇరవై రోజులు నెల రోజులు నడు నొప్పి మెడ నొప్పి తగ్గించుకోవడానికి నేను చెప్పినవి చేసి అయిపోయాక ఇది చేద్దరుగానమ్మా. నడు నొప్పి మెడ నొప్పి రెండూ తగ్గటానికి కొంచెం చిన్న మార్పులు చేయండి అమ్మా. పడుకున్నప్పుడు కొంచెం వెల్లకిలా పడుకున్నప్పుడు మంచం మీద మోకాళ్ళ కింద దిండు పెట్టుకుని రెండు దిండ్లు పడుకోండి. అట్లా వెల్లకిలా, పాదాల కింద కాదు మోకాళ్ళ కింద పెట్టుకుంటే నడుం బాగా నేల కానమ్మా, అదే మంచం మీద పరుపు మీద అని కొంచెం నొప్పి తగ్గుతుందమ్మా. మెడ కింద కొంచెం దిండు తీసేసేయండి, మరీ ఇబ్బందిగా ఉంటే పలచటి దుప్పటి ఏదైనా పెట్టుకోండి. అలా చేస్తే మంచిది. మెడ నొప్పి నడు నొప్పి కొంచెం తగ్గటానికమ్మా అక్కడ కాస్త ఆవ నూనె ఏదైనా అట్లాంటిది కొద్దిగా రాసుకుని, కర్పూరం వేసిన ఆవ నూనె రాసుకుని దానికి కాస్త వేడి నీళ్ళ కాపడం పెట్టుకోండి అమ్మ, కొంత ఉపశమనం బాగా వస్తుంది. ఇది రెండు పూట్ల కావాలంటే చేసుకోవచ్చమ్మా. మీకు ఇక నడు నొప్పి మెడ నొప్పి తగ్గటానికి రెండు మూడు వ్యాయామాలు నేను చెప్పేది చేస్తే మంచం మీద పడుకునే తగ్గిపోతాయమ్మా. కాకపోతే ఇది ఉదయం రెండు మూడు సార్లు, సాయంకాలం రెండు మూడు సార్లు చేస్తే చాలు. ఒక ఇరవై రోజులు చేసేసరికి నడు నొప్పి మెడ నొప్పి తగ్గిపోతుందమ్మా మీకు.
అది ఒకటి భుజంగాసనం, రెండు ఉష్ట్రాసనం, ఈ నడు నొప్పి మెండం, ఈ రెండు బాగా పనికొస్తాయమ్మ. మూడోది అర్ధచక్రాసనమ్మ. ఉష్ట్రాసనం, భుజంగాసనం, అర్ధచక్రాసనం, ఈ మూడు మెడకి నడుకి సులభంగా అన్నీ చేయలేకపోయినా వీటిని చేసుకోవచ్చు. ఇంకేదైనా నాలుగో చేస్తారంటే మత్స్యాసనం పడుకుని చేసేది. ఈ మూడు నాలుగు ఆసనాల్లో మీకు చక్కగా తగ్గుతుందమ్మా. ఈ రెండు పూట్ల చేసుకోండి, మంచి ఫలితం వస్తుంది. ఈలోపు మీకు పిల్లని ఎత్తుకున్నప్పుడు చేతులు బాగా నొప్పులుగా ఉంటున్నాయి అంటున్నారు కదా, అది బలము లేక మీకు అట్లా బలహీనత మీద రావచ్చమ్మా. ముందుగా బి కాంప్లెక్స్ అవి బాగా తక్కువ ఉన్నా కూడా ఎక్కువ ఉన్నా నరాలు అన్ని బాగా నొప్పులు కనిపిస్తాయి మీకు. అందుకని కొంచెం పల్లెటూరు కాబట్టి మీది దొరుకుతుంది కాబట్టి తవుడు తెప్పించుకోండి. రైస్ మిల్లులోకి వెళ్ళి కాస్త మొదటి పాలిష్ పట్టిన తవుడు అడిగి ఇస్తారమ్మా. ఆ తవుడు తెప్పించుకుని కాస్త రోజు ఒక గుప్పుడు ఏదన్నా ముద్దలో కలుపు తింటాము, ఏదన్నా బెల్లం నంచుకుని ఒట్టిగా తింటాము, లేకపోతే నీళ్ళల్లో కలుపు తాగేయటము, ఏదో ఒక రూపంలో తవుడు ఒక గుప్పుడు పంపారంటే పోషకాలు బాగా వచ్చి మంచిగా బలం వస్తుందమ్మా. దీంతోపాటు మీకు పల్లెటూళ్ళల్లో ఉన్నప్పుడు కొద్దిగా శ్రమ చేసుకునే వారికి వేరుశెనగ పప్పులు ఎక్కువ తింటే బలం ఎక్కువ వస్తుందమ్మా. నానబెట్టిన వేరుశెనగ పప్పులు అన్నీ తినకపోయినా కొంచెం నానబెట్టిన వేరుశెనగ పప్పులు, కొంచెం ఎప్పుడన్నా కొబ్బరికాయ ముక్కలు దొరికితే కొబ్బరి ముక్కలు, ఈ రెండు బాగా తినండి, మంచిగా బలం వస్తుంది. మీరు మధ్యాహ్న పూట ఎప్పుడన్నా అన్నం తినేటప్పుడు మరి తెల్లటి అన్నం తినకుండా ముడిబియ్యం తింటారమ్మా?
తెల్లటన్నమే తింటామండి.
కొద్దిగా ముడిబియ్యం అన్న తెచ్చుకు వండుకోవడానికి కుదిరితే బాగా బలం అమ్మ. మరి మీకు అంటే బలహీనత వల్ల ఇప్పుడు అమ్మాయి రెండు నెలల వయసుకే మీరు ఎత్తుకుంటే నొప్పి అంటున్నారు, రేపు మరి ఆరు నెలలు వన్ ఇయర్ అయినా ఎత్తుకోవాలంటే నాలుగు కేజీలు ఐదు కేజీలు బరువు పెరుగుతుంది కదా మళ్ళీ బిడ్డ. ఆ బరువు అంతా మళ్ళీ రెండేళ్ళ వయసు దాకా ఎత్తుకోవటం తప్పదు కదా, మూడేళ్ళైనా. కొంచెం బలంకి ఇట్లా ముడి బియ్యం తినండి అమ్మ. మీరు బలమైన ఆహారం తినకపోతే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇలా చేసుకుంటే కొంచెం మెడ నొప్పి కూడా బాగా తగ్గుతుందమ్మా మీకు. ఆటోమేటిక్గా చేతుల్లో నరాలు కండరాలు కూడా మెడలో తేడా ఉండి అట్లా ఒత్తటం వల్ల మీకు పెయిన్ అనిపిస్తున్నది, అందుకని ఆ పెయిన్ ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఇప్పుడు రెండు చేతులు ఉంటున్నాయమ్మా మీకు నొప్పి అట్లా?
అవునండి.
అంటే ప్రస్తుతం కొంచెం వెనక్కి కొంచెం ఆసనాలు రెండు పూట్ల చేయండి. కొంచెం నొప్పి ఉన్నట్టు చేస్తుంటే అక్కడి నుంచి నొప్పి తగ్గాక మెడలో తేడా తగ్గాక అప్పుడు మీకు చేతుల్లో బలం పెరిగినట్టు అనిపిస్తుందమ్మా మళ్ళీ. అంటే దీంతోపాటు బలమైన ఆహారం తినడం కూడా మంచిది. వేరుశెనగ పప్పులు బాగా తిన్నారంటే బలం బాగా వస్తుంది. అన్నీ తినలేకపోయినా ముడి బియ్యం అన్నం తినండి. ఇంకొంచెం కుదురుతుందంటే ఏదన్నా పుచ్చగింజల పప్పు ఒక్కటి కొనుక్కోండి, పొద్దుతిరుగుడు పప్పు ఒకటి కొనుక్కోండి. ఈ రెండు కొద్దిగా మంచి పప్పులమ్మ. అవి పొద్దున్నే నానబెట్టుకుంటే సాయంకాలం నానతాయి. అవి కొంచెం ఎప్పుడన్నా ఆహారంతో పాటు ఏదన్నా ఇవి తినేటప్పుడు ఒకసారి తినండి. అంటే మీకేంటి పాలు బాగా వస్తాయి అన్నమాట అటు తింటే. ఇవి చేశాక ఒక నెల రోజుల్లో చేతుల్లో నొప్పి, మెడలో నొప్పి, నడుములో తగ్గాక అప్పుడు పొట్ట తగ్గే వ్యాయామాలు చేసుకోండి. ఆహారం ఎట్లా కంటిన్యూ చేయండి. సాయంకాలం ఆరులోపు తిన్నారనుకోండి పొట్ట బాగా లోపలికి వెళ్ళిపోతుందమ్మా మీకు. ఇంకా
సరేనండి.
Thank you Kavya గారు.
Thanks అండి.